నమస్కారం.
సార్, నా గ్యారేజ్ కూర్చోండి సార్, డోర్ తగిలేదు సార్. ఇలా అయింది సార్ మామూలుగా.
ఇదే గ్యారేజ్.
సరైన ఎక్విప్మెంట్ సామాన్ లేదు సార్, మిషనరీ కానీ ఏమీ లేదు సార్.
కలెక్టర్ గారు,
అవును సార్.
ఇప్పుడు రెండు ఇది కాలువపురం ఇల్లు కట్టలేరు కదా ఇక్కడ.
Sir sir
ఇక్కడ ఎట్లా చేయగలుగుతారు?
సార్, ఇక్కడ కాదు సార్, వేరే చోట పర్మనెంట్ ప్లేస్లో ఇస్తాం సార్. షెడ్ టెంపరీగా మన లేఅవుట్లో కూడా కామన్ స్పేసెస్, ఓపెన్ స్పేస్ ఉంది sir.
ఎక్కడ ఇవ్వగలుగుతారు? అంటే ఐడల్ ప్లేస్ ఉందా?
Yes sir, yes sir, yes sir, identify చేసి ఇస్తాం.
ఒక మంచి ప్లేస్ ఐడెంటిఫై చేసి అక్కడ షెడ్ కట్టి నీకు ఎక్విప్మెంట్ ఎంత ఇస్తే అక్కడ పెట్టుకుంటావు నువ్వు?
పెట్టుకుంటాను, చేయగలుగుతాను సార్.
ఓకే,
ఈవీ వెహికల్స్ కూడా ఫ్రీగా ట్రైనింగ్.
కాబట్టి నువ్వు అన్నీ పెట్టేసి అతని training ఇచ్చి స్కిల్ Development చేసి అక్కడనే కావాలంటే కార్పెంటర్ రెండు పక్క పక్కన పెట్టుకోవచ్చు, మొబైల్ పెడతారా?
దానికోసమే training, repair of EV vehicle. చూస్తాం సార్. ఆయన మొబైల్ అయితే అతను అన్ని చోట్ల షెడ్యూల్ చేసుకోవచ్చు.
అదే ఫాలోఅప్ చేసి రెండు మీరు ఏం చేయగలుగుతారో వర్కౌట్ చేయండి, దానిపైన ఇది చేయండి సరిపోతుంది. నాకు వీళ్ళని సెటిల్ చేయాలి. ఓకే, మనం చేస్తాను.
సరే సార్.
ఇది అది అది
ఏం లేదు సార్. ఈ పరికరాలు సార్, స్పానర్ సరిగ్గా లేవు సార్.
తీసుకో. బ్యానర్ కూడా ఇరిగిపోయింది.
స్పానర్స్ కొన్ని ఇక్కడ పెట్టాను సార్, కొన్ని
సాయంత్రానికి చేసి పంపించేయాలి, లేకుంటే ఇక్కడ ఉండదు కదా వెహికల్.
అవును సార్, అంతే సార్,
సాయంత్రానికి పంపించేయాల.
పంపించేస్తాను.
ఈ మార్గ షెడ్ ఉంటే వచ్చేవాళ్ళు కూడా తక్కువ వస్తారు కదా.
అవును సార్.
వచ్చేవాళ్ళు కూడా నమ్మకం ఉండదు కదా నీ దగ్గర అన్ని పనిముట్లు లేవని.
పని బాగానే చేస్తాం కానీ ఎక్విప్మెంట్ సామాన్లు పరికరాలు లేక.
అదే నీ దగ్గర పని నువ్వు పని చేయగలుగుతావు, పనిముట్లు కూడా ఉంటే అప్పుడు ఈజీగా ఉంటుంది. అట్లా లేకుండా ఉంటే నువ్వు ఎంత కష్టపడినా లాభం లే కదా.
అవును సార్.
ఓకే, నేను మాట్లాడతాను, మాట్లాడి చేయమంటాను అన్ని ధైర్యంగా ఉండు.
సరే. సరే. సరే.